Hi friends, మరి నేను మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. శ్రీ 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 Venkateswara స్వామి వారి టెంపుల్ అండి, ఎక్కడో కాదు Rushikonda లోని. నాది ఆల్రెడీ స్మాల్ వీడియో చూశారు కదా ఇంతకు మునుపే, మీకు చెప్పాను కదా నేను కన్ఫామ్గా స్వామివారి టెంపుల్కి వెళ్తే మొత్తం వీడియో అంతా షూట్ చేసి చూపిస్తానని. అయితే శనివారం పూట వెళ్తే స్వామివారి కటాక్షాలు బాగా అందుతాయి, మంచి రోజు కూడా శనివారం, ప్రియమైన రోజు Venkateswara స్వామికి. కానీ నేను ఆదివారం నాడే వెళ్ళడం జరిగింది, ఎందుకంటే చాలామంది వ్యూయర్స్ అందరూ కూడా సండే పూట టెంపుల్ ఉండట్లేదు అని నాకు ఆ వీడియోలో కామెంట్ చేయడం జరిగింది. అందుకనే శనివారం కాకుండా ఆదివారం నాడే వెళ్దాము, ఎప్పుడైనా ఆ స్వామివారి కటాక్షాలు పొందొచ్చు కదా అని చెప్పేసి ఆదివారం నాడే వెళ్ళి నేను మొత్తం షూట్ చేయడం జరిగిందండి. ఈ టెంపుల్ చాలా చాలా బాగా థ్రిల్లింగ్గా అనిపించింది నాకు. ఇంతకుముందు చిన్న చిన్న క్లిప్స్ దొరికాయి, వాటితోటి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వగలిగాను. కాకపోతే ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, చూస్తున్నారు కదండి. అయితే కాలినడకన వెళ్ళే వాళ్ళు ఇలా సైడ్ నుండి నడుచుకుంటూ వెళ్తున్నారండి. అయితే పైకి వెళ్ళడానికి ప్రజెంట్ ఇంకా బస్సు సౌకర్యం అది లేదండి. అయితే నార్మల్గా ఎవరు వాళ్ళే ఓన్గా వెహికల్ వేసుకొని వెళ్తున్నారు పైకి మాత్రం. నేను కూడా అలాగే బైక్ మీదే వెళ్ళడం జరిగింది. మేము కూడా నార్మల్గా ఇక్కడ నుండి చూస్తున్నారు కదా, సీ వ్యూ కూడా బాగా కనిపిస్తుంది. ఆ సాగర తీరంలోని ఆ కెరటాల గాలి, అలాంటి ప్రకృతి సహజంగా చాలా చాలా మంచిటి చల్లటి గాలిలోని అంత ఎండగా ఉన్నా సరే ఆ చల్లటి గాలులకి మైమర్చిపోయామండి ఆ ఎండని కూడా. ఇవి ఇలా ముందుని పా మెట్ల దగ్గర శ్రీవారి పాదాలు ఉంచారండి. ముందుగా వెళ్తున్నప్పుడు ఈ శ్రీవారి పాదాల దగ్గర పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ టెంట్ అది కూడా వేయడం జరిగింది. ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర దర్శించుకొని అలాగా కొంచెం పూజ చేసుకొని అలా పైకి వెళ్ళడం జరుగుతుంది మేము. ఇక్కడ చాలా బాగుందండి. సేమ్ మనకి లైక్ Tirumala Tirupati వెళ్ళిన అనుభూతి అయితే మనకి కనిపిస్తుంది ఈ టెంపుల్కి వెళ్తే. కాకపోతే Tirumala Tirupati అనేది అది వేరే, ఇక్కడ వేరే మరి. కాకపోతే మనకి దగ్గరలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం చాలా మంచిదన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము మేము. ఈ టెంపుల్ అయితే మాత్రం చాలా అదిరిపోయింది, ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ శ్రీవారి పాదాలు చూశారు కదండి. ఇలా టెంపుల్ యొక్క కింది భాగంలోని ఇలాగ ఓపెన్ స్పేస్ ఉందండి. ఇక్కడ కళ్యాణ మండపము అలాగే యాగశాల అది ఉందని చెప్పాను కదండి, అవన్నీ ఈ కిందనే ఉన్నాయన్నమాట. అలాగే పార్కింగ్ కూడా, వెహికల్ పార్క్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉంది. గుడి చుట్టూ కావాలనుకుంటే ప్రదక్షిణ కూడా చేయొచ్చు మనకి టైం ఉంటే. అలా టై పైకి టెంపుల్ పైకి వెళ్ళిపోయాము మనము. ఇప్పుడు టెంపుల్ పైనే మనకి గజస్తంభం అది కనిపిస్తుందండి. టెంపుల్ వ్యూ చూస్తున్నారు కదా, టెంపుల్ పైన కనిపిస్తే మనకి అక్కడ సీ వ్యూ అన్నీ కనిపిస్తాయి బాగాన, చాలా బాగుంటుంది. మనకి సముద్ర తీరంలో సాగర తీరంలో ఉన్న టెంపుల్ అయితే ఈ Venkateswara swamy temple. ఇంత పెద్ద టెంపుల్ Vizag లో ఉంది Rushikonda దగ్గర. మరి చూశారు కదా, ఎండ అది తగలకుండా ఈ పండాస్ అవి వేశారు, బాగా ఉంది చల్లగాన. ఇక్కడ గజస్తంభం కూడా చాలా పెద్దది నిర్మించారండి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి మనం టెంపుల్ ప్రాంగణంలోకి వెళ్ళిపోతున్నాము, స్వామివారి సన్నిధిలోకి. ఇక్కడ ఇలా గజస్తంభాన్ని తాకి అలా ముందుకు వెళ్ళాము లేదా స్వామివారి దర్శనం దగ్గరికి వచ్చేసాం మనం. అయితే లోపల నేను స్వామివారి దగ్గర షూట్ చేయడానికి అవ్వలేదు, అక్కడ వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను లోపల షూట్ చేయలేదు, బయట మాత్రమే షూట్ చేశాను ఓన్లీ. వీడియో మొత్తం టెంపుల్ ప్రాంగణంలో మొత్తం అంతా షూట్ చేయడం జరిగింది. చూసారు కదా గజస్తంభం ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. ఇలా అంతా ఓపెన్ స్పేస్ అది కూడా చాలా బాగుందండి. ఆదివారం పూట వచ్చినా సరే ఎప్పుడు వచ్చినా సరే అలా టైం పాస్ అయిపోతుంది. చల్లటి ప్రకృతి సోయగాలతోటి మనకి మైమరిచిపోయేలా ఉంది మరి ఈ టెంపుల్. చూస్తున్నారు కదా అందరూ ఇలా ఫోటోగ్రఫీ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. అలా టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి ప్రయాణం అయ్యామండి మేము. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ నుండి వ్యూ ఎలా కనిపిస్తుందో. ఇదే రోడ్డు, అంత రోడ్డు కూడా చాలా బాగా వేశారు. ఘాట్ కానీ పెద్ద ఘాట్ లాగా లేదు, చిన్న చిన్న మలుపులే. అక్కడక్కడ చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉన్నాయి, ఎందుకంటే కొంచెం స్పీడ్ వెళ్ళినప్పుడు ఏమైనా ప్రమాదాలు జరగకుండా ఉండడానికి. అంతేకాకుండా నేను ఈ వీడియోలో మీకు ఇంకొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి టెంపుల్ ఓపెన్ అయినప్పుడు చిన్న వీడియో క్లిప్స్ కూడా ఉంటే అవి కూడా యాడ్ చేశాను లాస్ట్లోని. డే టైంలో ఇలా ఉంది, మన నైట్ టైంలో ఇంకెలా ఉంటుందో చూపించాలని చెప్పేసి ఆ వీడియో క్లిప్ కూడా ఇందులో చూపించాను. లాస్ట్లోని మీకు ఆ వీడియో క్లిప్ కూడా కనిపిస్తుంది. స్వామివారికి పూజలు కార్యక్రమాలు ఇవన్నీ జరిగినవన్నీ కనిపిస్తాయి. ఆ వీ ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు ఫాలో అవ్వండి, చాలా బాగా కనిపిస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. మీకు కానీ టైం దొరికితే కన్ఫర్మ్గా టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి, ఆ స్వామివారి కటాక్షాలు పొందండి. మన చెంతకే Tirumala Tirupati నుండి స్వామివారు visakhapatnam చేరుకున్నారా అన్నట్టుగా ఉంది. visakhapatnam చేరుకున్నారు కానీ Visakhapatnam లోని స్వామివారి దగ్గరికి మనమే వెళ్ళాలి. ఓకేనా? కన్ఫర్మ్గా దర్శనం అయితే చేసుకోండి. అందరికీ నాకు కూడా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని జరుగుతుందని అనుకుంటూ వెళ్తున్నాను. ఇలా ఇదండి స్వామివారి టెంపుల్ ఓపెనింగ్ రోజు జరిగిన వీడియో. లాస్ట్ వరకు చూడండి. వీడియో కానీ మీకు నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అస్య విత్సే
విచక్రమే పృథివీ మేష ఏతా
క్షేత్రాయ విష్ణుర్మనుషేదరస్య
హవ్యాసో అస్య కీరజో జనాసః
పురక్షితి సజనిమాచకార
దేవ పృథివీ మేధయేతా
విరక్రమే శతాబ్దసమ్మహిత్వా
పరిష్కరస్తు తదధస్తవేన
వేషజ్ఞస్య స్థవిరస్య నామ సహస్ర
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద
సర్వం విశ్వతో వృత్వా
అన్యతిష్టందశాంగులం
పురుష ఏవేదం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉదామృతత్వస్యేషానః
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అతోజ్యాతాగస్య పౌరుషః.
ఆదోస్య
శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైలనివాసాయ శ్రీనృసింహాయ మంగళం. జగజ్జన్మాదిలీలాయ జగదానందహేతవే జగచ్చక్షుర్నివాసాయ నారసింహాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య.
తస్మై వో గృహ్ణాతి పోషాయవః
గృహేష్యామి
వసూనాం పవిత్రమహినాం వసూనాం పవిత్రమైనాగ్రహార
దేవోవస్య వితాత్మనా త్వచ్చిద్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః
దేవావస్య వితోత్పురాదో వసో సూర్యస్య రశ్మిభిः
త్వచ్చిద్రేణ పవిత్రేణ బ్రహ్మాణమావాహయామి
బ్రహ్మసూత్ర.
ప్రవేశ్యామి.